సప్తతే అగ్నే రవిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి.
ఇరవై రెండో వార్డులో పెద్ద నాయకుడు మా యనమల రాంబాబు పెద్ద ఫ్యాను. అవునా?
అలా తిరిగమ్మా.
మేమంతా ఒకే కులం, రామారావు కులం, ఎన్టీఆర్ కులం.
ఇలాగా
అలా చూడు, అలా చూడు. స్వావలంబన దయ.
ఆయన మీద ఇంకొకరిని తీసుకెళ్ళి పెట్టారు కదా సార్, కావాలని ఇంకొకరిని ఇన్సర్ట్ చేశారు అక్కడ. అది
మరి ఇది చాలా గత పదిహే పది సంవత్సరాల నుంచి కూడా ఈ చండీ హోమం మూలా నక్షత్రం రోజుని చండీ హోమం చేయడం మాకు పరిపాటిగా జరిగింది. అందరూ కూడా ఏంటి దీన్ని ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే దేశం అంతా సుభిక్షంగా ఉండాలి, ముఖ్యంగా రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలి, రాజమండ్రి ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో ఉండాలి, సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ దేవీమాతను కోరుకుంటూ ఈ హోమం చేయడం జరిగింది. హోమం కూడా జయప్రదంగా ముగిసింది. అందరూ కూడా పిల్ల భక్తులందరూ కూడా వచ్చారు. దీనికి వేరే రాజకీయంగా ఏం మాట్లాడేది ఏం లేదు, కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషికి ఈ రాష్ట్రం అంతా ప్రజలందరూ కూడా స్పందించి ఆ దేవీ కృప కూడా తోడయి రాష్ట్రం మరింత ముందుకు వెళ్ళాలి, మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అనవసరమైన కాంట్రవర్సీలకు వెళ్లకుండా నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే అనవసరమైన కాంట్ర కాంట్రవర్సీలకు వెళ్లకుండా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషికి మనం అందరం కూడా చేదోడు వాదోడుగా ఉండాలి.
రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవి కృపకి అందరూ కూడా పాత్రలు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా దేవిని ప్రార్థిస్తున్నాను. జై భవాని.
దసరా ఉత్సవాలకి, నవరాత్రులకి, వినాయక చవితికి ఉచిత విద్యుత్ ఇచ్చారు కదా సార్ మండపాలకి. ఓకే సార్, దీన్ని ఏ విధంగా చూస్తారు? గతంలో అనుమతులన్నీ
అంతేకాదు, అంతే ఉచిత విద్య గణపతి మండపాలకు ఉచిత విద్య ఇచ్చారు, ఉచిత విద్యుత్ ఇచ్చారు. ముఖ్యంగా ఈ ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, మొన్న సిక్స్ ఆరు పథకాలు ఉన్నాయో వాటి అన్నింటికంటే నిన్న మంచి గొప్ప పథకం అంటే నిన్న చూశాను నేను. ఏంటంటే అది ఈ ట్రూ ట్రూ డౌన్ ఛార్జెస్. ఎందుకంటే పెంచిన విద్యుత్ ఛార్జీలు పెంచిన తగ్గించడం అనేది ఎప్పుడు కూడా చూడలేదు, గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. నాకు ఇంత వయసు వచ్చింది, నేను ఎప్పుడు చూడలే. అలాంటిది చాలా ఆశ్చర్యం వేసింది. యూనిట్కి పదమూడు పైసలు తగ్గిస్తామని విద్యుత్ శాఖ మంత్రి గారు అనడం, కానీ నేను చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటించడం చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే చా ట్రూ అప్ ఛార్జెస్ అనేవి చాలా భయంకరమైనది, తెలియకుండా మాయగా అందరూ కూడా దొంగ దెబ్బ తీసేది, ప్రజలందరినీ దొంగ దెబ్బ తీసేది అది. అలాంటిది ఈ ట్రూ డౌన్ ఛార్జెస్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం అది. దానికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తాను, శ్లాఘిస్తున్నాను.
రమిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియ
చెప్పండి. అగ్నయే సప్తావతాయ
నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ.
పూర్ణాహుతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నోతి.
నువ్వు ఎక్కడ ఉంటావు అనుకుంటే ఇక్కడ ఉన్నావు. మొత్తానికి తప్పించుకున్నాడు.
ఉండమ్మా, ఒకసారి ఉండమ్మా.
నవీను.